హాయ్ ఫ్రెండ్స్, చికెన్ కర్రీ వండుతున్నానండి ఈరోజు. ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగేసి మనము మసాలా సిద్ధం చేసుకోవాలి. మసాలా కోసం ధనియాలు, చెక్క, లవంగాలు, గసగసాలు, యాలకులు పొడి చేసి పెట్టాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నా. ఆయిల్ కాగాక ఉల్లిపాయలు వేసి బాగా వేగాక అందులో పచ్చిమిర్చి వేసాను. నెక్స్ట్ మనము పేస్ట్ చేసుకున్నాం కదా పొడి, ఆ పొడి కూడా వేసి చికెన్ ముక్కలు వేసి ఉప్పు పసుపు వేసాను. ఉడుకుతూ ఉంది. పక్కన బియ్యం కడిగి పెట్టాను. టమాటో ముక్కలు వేసానండి. బాగా మగ్గాక మనం కారం యాడ్ చేద్దాం. ఫ్రెండ్స్, చికెన్ కర్రీలో కారం వేసాను, పుదీనా కొత్తిమీర వేసాను. కర్రీ ఉడుకుతుంది, చాలా బాగుంటుంది. ట్రై చేయండి, మీకు కూడా నచ్చితే ఈ విధంగా. Thank you friends. Curry నచ్చితే లైక్ చేయండి friends. Thank you, thank you for watching. Thank you.